ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth christian యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ రీతిగా రావడం జరిగింది. ఈ వీడియోను మనం ఒకసారి గమనించినట్లయితే ఆ యొక్క టీచర్ గారి యొక్క ఆవేదన మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది.
దాన్ని అసలు unbearable hair style. And second thing, మాట్లాడే భాష వల్గర్ లాంగ్వేజ్. ఇవి ఏమీ పట్టించుకోకుండా we are focusing only on education. కానీ హెయిర్ స్టైల్ తల్లిదండ్రులను పిలిపించి చెప్పినా మార్పు రాదు. తల్లిదండ్రులు కూడా మా మాట వినట్లేదమ్మా, మరి ఏం చేయాలి? మేము ఆ హెయిర్ స్టైల్ చూస్తూ ఓర్చుకోలేము. ఏమిరా నీ హెయిర్ స్టైల్ చూస్తే అందులో పక్షులు గుడ్లు పెట్టేటట్టుగా ఉన్నాయి. ఇట్లాంటి మాటలు మాట్లాడినా కూడా చలనం అనేది ఉండదు. ఇది అన్ని స్కూళ్ళలో మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం మేడం.
నేటి బాలలే రేపటి పౌరులు అని నినాదిస్తున్న మన భారతదేశంలో అటువంటి మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలు ప్రస్తుతం ఏ రీతిగా పాడైపోతున్నారో ఈ యొక్క టీచర్ గారు చాలా అద్భుతంగా వివరిస్తూ చాలా బాధతో, చాలా వేదనతో ఆ మాటలు ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. పిల్లల యొక్క హెయిర్ స్టైల్ కానీ, పిల్లల యొక్క మాటలు కానీ, వారి యొక్క ప్రవర్తన కానీ చాలా విపరీతంగా ఉంటున్నాయి.
ఈజీగా తీసుకుంటారు. ఏదైనా పనిష్మెంట్ ఇవ్వాలంటే భయం. ఈ మ్యాథ్స్ టీచర్ నన్ను కొట్టిండు అందుకని నేను సూసైడ్ చేసుకున్నా. మేము భయపడుతున్నాం సార్ పిల్లల్ని చూసి.
ఏమైనా వారిని గద్దిద్దామంటే ఎక్కడ సూసైడ్ చేసుకుంటారో అనే భయం వేస్తుంది.
ఆ లాంగ్వేజ్ అట్లనే కంటిన్యూ అవుతుంది, ఆ హెయిర్ స్టైల్ అది అట్లనే కంటిన్యూ అవుతుంది. ఈ మీడియా ప్రభావంతో పిల్లలు ఇట్లా తయారవుతున్నారు. మరి మీడియా గురించి ఎందుకు మాట్లాడరు? ఈ మీడియా ప్రభావంతో పిల్లలు ఇట్లా తయారవుతున్నారు. మరి మీడియా గురించి ఎందుకు మాట్లాడరు?
వీటన్నిటికీ ముఖ్యమైన కారణము మీడియా. మీడియా ప్రభావం పిల్లల మీద చాలా ఉన్నది అని ఆవిడ వివరిస్తూ ఆ Pushpa సినిమా వలన ఎంత నష్టం కలిగిందో ఆవిడ చెప్తున్నారు. ఒకసారి విందాం.
సినిమాలకు ఎందుకు మీకు పర్మిషన్ ఇస్తున్నారు? ఆ Pushpa సినిమా చూసి నా స్కూల్లో సగం మంది పిల్లలు చెడిపోయినారు. సినిమాలకు ఎందుకు మీకు పర్మిషన్ ఇస్తున్నారు? ఆ Pushpa సినిమా చూసి నా స్కూల్లో సగం మంది పిల్లలు చెడిపోయినారు.
ఆ Pushpa సినిమాలో ఆ యొక్క హీరో మాటలు కానీ, అక్కడున్న యాటిట్యూడ్, బిహేవియర్ అంతా పిల్లలు కూడా అదే హీరోయిజంగా తీసుకుంటూ వారు కూడా ఆ రీతిగా ప్రవర్తించడం అనేది ఈనాడు చూస్తూ ఉన్నాం. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల మీద శ్రద్ధ పెట్టకపోతే, సినిమాలకు దూరంగా ఉంచకపోతే వారు ఎంత నష్టపోతారో ఈ టీచర్ గారి యొక్క మాటల్లో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అసలు తల్లిదండ్రులు పిల్లలకు సరైన విధానం నేర్పించాలి అని చాలా బాధపడుతూ
పేరెంట్ కేర్ తీసుకోవాలా? పేరెంట్ పేరెంట్ మీటింగ్కే రాడు. ఏం కేర్ తీసుకుంటారండి?
ఆమె చాలా భారంతో చెప్తున్నారు, అయ్యో సమాజానికి ఎంతో ఉపయోగపడవలసిన నా పిల్లలు ఇలా చెడిపోతున్నారే, వారిని నేనేం చేయలేకపోతున్నాను, వారిని నేను సరైన త్రోవలో పెట్టలేకపోతున్నాను, ఈ సినిమా ప్రభావం ఈ పిల్లలను అంత దారుణంగా పాడు చేస్తుంది అని చాలా బాధపడడం అనేది మనం ఆ వీడియోలో చూస్తాం.
ఓకే, అంత మంచి పిల్లలని జెమ్స్ లాగా తయారు చేయాలని నాకు ఉంది, కానీ ఈ మీడియా చెడగొడుతుంది. ఓకే, అంత మంచి పిల్లలని జెమ్స్ లాగా తయారు చేయాలని నాకు ఉంది, కానీ ఈ మీడియా చెడగొడుతుంది.
కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి తల్లిదండ్రులు మీ యొక్క పిల్లల విషయమే మరింత జాగ్రత్త కలిగి ఉండాలి. సినిమా ప్రభావం మీ పిల్లల మీద పడితే అది ఎంత నష్టానికి దారి తీస్తుందో అది మీకు తెలుసు. కాబట్టి ఈనాడు ఏమాత్రం సెన్సార్ లేకుండా అడల్ట్ చూడవలసిన ఆ యొక్క హింసలు, అటువంటి స్టోరీలు అవన్నీ కూడా పబ్లిక్గా అన్ని ప్లేసెస్లో ప్లే అవుతున్నాయి. సినిమాల్లో కూడా బహిరంగంగా ప్లే అవుతున్నాయి. వాటి యొద్దకు పిల్లల్ని కూడా తీసుకుని వెళ్తున్నారు, పిల్లలు చూస్తున్నారు. వారి యొక్క సున్నితమైన మనసులు, వారి యొక్క స్వచ్ఛమైన మనసులు చెడిపోతున్నాయి అన్న విషయాన్ని తల్లిదండ్రులు ఎంత త్వరగా గుర్తుపడితే అంత మంచిదని మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి సినిమా ప్రభావము మీ పిల్లల మీద పడకుండా, చెడు ప్రభావం, మీడియా ప్రభావం మీ పిల్లల మీద పడకుండా వారిని పెంచడం ఎంతైనా అవసరమని మరొకసారి ఈ వీడియో ద్వారా నేను తెలియచేయాలనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ యొక్క వీడియోను అనేకులకు షేర్ చేయాలని కూడా తెలియజేస్తున్నాను. Visranth Christian యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేకమైన సమాజానికి అత్యవసరమైన విషయాలను దీని ద్వారా తెలుసుకోండి.